ఏప్రిల్ పదిహేను పదహారు తేదీల్లో కన్యా రాశివారు ఈ పేరుగల వ్యక్తికి దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త. ఏప్రిల్ పదిహేను పదహారు తేదీల్లో కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఎటువంటి వ్యక్తికి దూరంగా ఉండాలి, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. ప్రతి చిన్న విజయము కూడా చాలా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. జన్మచంద్ర బలం విశేషంగా కలిసి వస్తుంది. కాలాన్ని మంచి విషయాల కోసం వినియోగించండి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రేమగా ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో కొత్త అనుభూతులు అందిస్తాయి. ఈశ్వర దర్శనం మీకు చాలా శక్తిని కలిగిస్తుంది. ఉత్తర నక్షత్ర జాతకులకు ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చిత్త నక్షత్ర జాతకులకు ఈ సమయం నూతన పరిచయాలు లాభాలను ఇస్తాయి. మనోబలంతో చేసే పనులు సత్ఫలితాలని ఇస్తాయి. ఉత్సాహంగా ముందుకు సాగి ఒక ముఖ్యమైన విషయంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఆర్థికంగా అంతా కూడా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం సద్వినియోగం చేయండి. ఆర్థికంగా చాలా మిశ్రమ కాలం కనిపిస్తుంది మీకు. ముఖ్యంగా ఈ వారం మధ్యలో ఒక వార్త చాలా ఆనందాన్ని పెంచుతుంది. శివ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యా రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అరుదుగా వచ్చే సమయంగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఏప్రిల్ నెల పదిహేను పదహారు తేదీల్లో ఒక వ్యక్తికి మాత్రం దూరంగా ఉండండి. తెలుగు అక్షరం పా అనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం పి అనే అక్షరంతో మొదలయ్యే ఏ వ్యక్తికైనా సరే మీరు ఈ సమయంలో చాలా దూరంగా ఉండాలి. లేదంటే నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ వ్యక్తి కారణంగా మీకు ఊహించలేనటువంటి ప్రమాదం జరిగే అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. కనుక మీరు జాగ్రత్త పడాలి. ముఖ్యంగా మీరు రెండు విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు పాటించాలండి. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు వీరు ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తి మీ ప్రేమ విషయంలో జోక్యం చేసుకుని మిమ్మల్ని దెబ్బ తీసే అవకాశాలు అయితే ఈ సమయంలో చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. మీ ఉద్యోగ విషయంలో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ప్రమోషన్ లేదా వేరే ఏదైనా వేరే ఇతర స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా ఒక వ్యక్తి అడ్డగించడానికి చూస్తున్నట్లు తెలుస్తుంది. కనుక మీరు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సంబంధాల్లో చాలా ఓపికగా ఉండాలి. చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ అనేది చూపించాలి. అయితే మీ రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మీకు ఈ సమయంలో ఏప్రిల్ నెల తర్వాత నుండి కూడా శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు మీ యొక్క ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. కనుక జాగ్రత్త. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా ఘన విజయాన్ని సాధిస్తారు. వీరి విద్యారంగం చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది కన్యా రాశి వారికి విద్యారంగంలో చాలా శుభ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురు కావండి. గురుడి ప్రభావంతో సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు చాలా పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. ఈ ఏడాది వీరు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువగా సమయాన్ని ఇవ్వలేరు. మీ యొక్క కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా కలిగి ఉంటారు. రాహుకేతుల ప్రభావం కారణంగా మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ఉపశమనం కూడా లభిస్తుంది. గురుడు ఐదవ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి మంచి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సమయం సాధారణంగా ఉంటుంది. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరొక వైపు శని ఏడవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన అనేది పెరుగుతుంది. రాహుకేతుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాహు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనాలి.
చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువ పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట అనేది వేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.